అన్యద్విషరూపే అహనే ద్యౌరివాసి
విశ్వాహి మాయా అవసి స్వధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు.
సమగ్నిరగ్నిభస్కరచ్ఛన్నస్తవతు సూర్యః
సంవాతో వాత్వరపా అపశ్రితః
సువర్ణశ్చత్ర ఆభవధోతే సదా వృధः సఖా కేతుం కృణ్వన్న కేతవేపే సోమర్యా అపేససే
చయా శజిష్ఠయా వృతా సముషద్భిరజాయథాః.
ఆదిత్యాది నవగ్రహ దోష నివృత్తిరస్తు.
తథాస్తు.
వాగీశాధ్యాస్సు మనసు సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాః సుస్త్యం తన్నమామి గజాననం. శారద నీరదేందు ఘనసార పటీర మరార మల్లికా హార తుషార పాశ ఖణీశ బంధ సందార సుధా పయోనిధి సతతామర సామర వాహిని మదింగానగ నిన్నుడు ఎల్ల ఎల్లప్పుడు కలుగు భారతీ. శ్రీ వాగ్దేవ్యై నమః. ప్రజలందరికీ కూడా నూతన వత్సరమైన ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, చక్కనైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని కూడా పొందాలని చెప్పి ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరూ కూడా ధర్మబద్ధులై మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ఆ యొక్క రాజ్య పాలనలో సుభిక్షంగా ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం నూతన వత్సరమై అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ గౌరవనీయులైనటువంటి పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థి అయిన శ్రీ కొణిదెల pawan kalyan గారి యొక్క నాయకత్వంలో, అలాగే శ్రీ పురుహూతికా రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి శ్రీపాద శ్రీవల్లభ యొక్క అనుచేత ఈ పిఠాపురం నియోజకవర్గము అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రము కూడా మంచి ధర్మవర్తనతోటి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రాజు కుజుడవ్వడం చేత ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఎరుపు కలిగినటువంటి ధాన్యములు, వస్త్రములు మంచి హెచ్చు ధరకి క్రయ విక్రయాలు పొందుతూ మంత్రి శని అవ్వడం వలన కొన్ని రకాలైనటువంటి పరస్పర ఒడిదుడుకులు కలిగినప్పటికీ కూడా మంచి ధైర్య సాహసాల సాహస సాహసోపేతాలతోటి ముందరికి సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని, సంతోషాన్ని పొందాలని చెప్పి వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది. అందరూ కూడా ఆ వేదమాత యొక్క